బాండ్లు చేత్తో పట్టుకొని ప్రజలు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కూటమి నాయకుల్ని నిలదీస్తారో లేదో తెలియదు కానీ భారతీయ జనతా పార్టీ జాగ్రత్త పడింది ఎన్నికలకు ముందు. ఆ మేనిఫెస్టోని బీజేపీ పట్టుకోవడానికి ఆ రోజు వేదిక మీద వెనకాడింది, పట్టుకోలేదు. టీడీపీ అలాగే Janasena మాత్రమే పట్టుకున్నాయి. అంటే Chandrababu గారు, Pawan కళ్యాణ్ గారు మాత్రమే మేనిఫెస్టో పట్టుకున్నారు విడుదల చేసినప్పుడు ఎన్నికలకు ముందు. అప్పుడు బీజేపీ దూరంగా ఉంది. ఆ బాండ్లు ఇచ్చారు కదా, ఆ బాండ్లు ఇచ్చిన ఏవైతే ఉన్నాయో ఆ బాండ్ల విషయంలో కూడా ఎక్కడ భారతీయ జనతా పార్టీ సంతకం లేని కానీ బీజేపీ కమలం ముద్ర కానీ ఎక్కడా లేదు. ఒకసారి నేను ఆ బాండు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా లేదు. అంటే చాలా జాగ్రత్త పడ్డారు. మీరు చూడొచ్చు, ఒక్కసారి నేను చూపిస్తున్నాను. ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీ సింబల్ లేదు. లేదు అంటే మోడీ గారి బొమ్మ లేదు. ఒక పక్క Chandrababu నాయుడు గారి బొమ్మ, మరో పక్క Pawan కళ్యాణ్ గారి బొమ్మ వేసుకున్నారు. ఎక్కడో కార్నర్లో ఎన్టీఆర్ గారి బొమ్మ కూడా వేశారు. మొత్తం లెక్కలు రాశారు, ఏ ఏ కుటుంబానికి ఆ కుటుంబంలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఏ పథకం కింద అర్హులు, వాళ్ళకి ఏడాదికి ఎంత వస్తుంది, 5 ఏళ్ళకి ఎంత వస్తుంది అనేది అయితే రాశారు మొత్తం. చివరికి ఏమైంది, ఇచ్చారా అంటే ఏడాది అయిపోయింది, ఏం ఇవ్వలేదు. ఇప్పుడు ఇదే వైసీపీ అది పట్టుకునే ప్రజల్లోకి వెళ్తుంది. ఎన్నికల ప్రచారానికి కూడా ఈ బాండ్లను బాగా వాడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అంటే ఇలా జరుగుద్దని ముందే ఊహించిందో బీజేపీ లేదో తెలియదు కానీ ఎక్కడ ఈ మేనిఫెస్టోలో కానీ ఈ బాండ్ల విషయంలో కానీ బీజేపీ తలదోర్చలేదు. బీజేపీ వీళ్ళిద్దరి తరపున లేదంటే బాబు గారి తరపున లిఖితపూర్వకంగా రాతపూర్వకంగా అయితే ఈ సూపర్ 6 హామీల్లో అమలు చేస్తారు అని ఎక్కడా చెప్పలేదు. కాకపోతే ఇప్పుడు కూటమిలో ఉన్నారు కాబట్టి దాని గురించి ఏం మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు. వాళ్ళు అడిగినా సరే అది కూటమి ప్రభుత్వం హామీ నెరవేరుతాయి అని మాత్రమే అంటారు. మళ్ళీ అక్కడ ధిక్కార స్వరం వినిపించకూడదు కదా, పొత్తు ధర్మం అవ్వదు కదా. కాకపోతే బీజేపీ ఇన్వాల్వ్ అవ్వలేదు వీటిలో. బీజేపీకి తెలుసు బాబు గారి గురించి, బాబు ఇస్తారో ఇవ్వరో అన్న నిదర్శనం ఆ బాండ్ మీద బీజేపీ లేకపోవడం. అయితే చాలామంది అనొచ్చు అప్పటికి ఇంకా పొత్తు పెట్టుకోలేదు, పొత్తు విషయంలో ఇంకా తేలలేదు అనేది. కానీ మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పటికైతే పొత్తు తేలిపోయింది కదా. మేనిఫెస్టో విడుదల చేసే టైంకి భారతీయ జనతా పార్టీ, Janasena, టీడీపీ కలిసే ఉన్నాయి కదా. ఆ రోజు బీజేపీ తరపున వచ్చిన ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన స్టేజ్ మీద అది తీసుకోవడానికి, ఆ వేదిక మీద ఆ మేనిఫెస్టో పట్టుకోవడానికి ఆయన దూరంగా నుంచున్నారు కదా. మాకు సంబంధం లేదని ఓపెన్గానే వేదిక మీద అందరి ఎదురు కూడా చెప్పారు కదా, లైవ్లో అందరూ చూశారు కదా. అంటే బీజేపీ చాలా జాగ్రత్తగా ఉంది.